బోడ రామకృష్ణ మాది పుదుమూరు మంగవేడ మండలం నేను వెంకటాపురంలో విధులు అంటే కొరయర్ బాబు పనిచేస్తాను వెంకటాపురం టు మంగపేట నగరం వీటికి సర్వీస్ చేస్తాను అదే అంటే నగరంలో ఆఫీస్ ఉంటుంది అదే ఆఫీసులో పనిచేసే వ్యక్తి దాస రాజకుమారు పాపన్ రాజేష్ వీళ్ళకు ఇందులో దాస రాజకుమార్కు డబ్బులు అవసరం ఉంది నా వద్దకు వచ్చి ఒక లక్ష రూపాయలు కావాలి అని అడిగాడు అడిగితే నేను నాకు డబ్బులు ఎవరు ఇస్తారని నేను అడిగాను ఇస్తాడంటే నీకు రాజేసి ఇస్తాడు ఆయన దగ్గర డబ్బులు ఇస్తాడు తీసుకోమన్నాడు అదే పక్కనే ఉన్నాడు ఆయన ఆయన ఆయనే ఉన్నాడు అంటే మీ ముగ్గురు ఒక ఆఫీసులోనే పనిచేస్తాం మీ ముగ్గురం ఒకటే ఆఫీస్లో పనిచేస్తాం ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చి ఈయనకు డబ్బులు ఇచ్చాను అంటే ఒక మధ్యవర్తిగా ఒక సంతకం పెట్టి ఆ నెలకు మూడు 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 వేలు అంటే మూడు రూపాయలు చొప్పున లక్ష రూపాయలకు మూడు వేలు మూడు వేలు ఒప్పందం చేసుకున్నాం అది కట్టినాం కట్ కట్టుకుంటూ వచ్చినాం సార్ ఈరోజు అతను మళ్ళీ ఈరోజు పోయి డబ్బులు అడిగితే అతను ఏమంటాను అంటే ఎగ్గొట్టింది సార్ నేను ఇయ్యో ఎవరు కొట్టారు రాజ్ కుమార్ నేను ఇయ్యను ఏం చేసుకుంటారో చేసుకోండి పైసలు ఇయ్యాను లక్ష రూపాయలు రాజ్ కుమార్కి పిచ్చినాను లక్ష రూపాయలు రాజ్ కుమార్కి పిచ్చాను ఆయన ఏమంటాను అండి ఇప్పుడు ఇప్పుడు నేను ఇయ్యాను ఏం చేసుకుంటారో చేసుకోపో అని ఆయన ఎగ్గొట్టింది సార్ ఎగ్గొడితే ఈ ఇప్పుడు ఈయన దగ్గర రాజేశ్వరి దగ్గర నుంచి నేను లక్ష రూపాయలు తెచ్చాను కదా ఆయన ఏం చేసిండు ఏటునవరం పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్ నేను నేను కొరియర్ వారిగా ఏడు వెంకటాపురంలో చేస్తాను సార్ ఫోన్ ఒకటి ఒంటి గంటకు ఎస్ఐ గారు ఫోన్ చేశారు రమ్మన్నారు సార్ మీ పేరు బోడ రామకృష్ణ అంటే బోడ రామకృష్ణ సార్ అని చెప్పాను మీరు ఎటునారా రండి ఇట్లా పాపని రాజేసి రాజేసు రమ్మంటా అన్నాడు ఓకే సార్ నేను వస్తానని వచ్చినా సార్ వచ్చేసరికి ఏమైందిరా బాబు అన్నాడు అడిగితే సార్ ఇప్పుడు ముగ్గురం అంటే ముగ్గు అదే ఆఫీసులో ముగ్గురం పని సార్ రాజ్ కుమారు పాపని రాజేసి ఇట్లా ముగ్గురం పనిచేస్తాను సార్ ఈయనకు తెలుసు లక్ష రూపాయలు అడిగిండు మూడు మూడు చొప్పున అంటే నెలకు మూడు వేల చొప్పున ఇది అంగీకారం ఇచ్చుకున్నాను సార్ అందరికి తెలుసు వీళ్ళు ముగ్గురు ముగ్గురం తెలుసు సార్ వీళ్ళకి ఎస్ఐ గారు పిలిచిన తర్వాత ఎస్ఐ గారు ఏమన్నారు మీతో ఎస్ఐ గారా ఏమన్నారంటే లక్ష రూపాయలు ఈయన ఈయన గట్టవారా అన్నాడు సార్ లక్ష రూపాయలు అంటే ఇప్పుడు ఆయన తీసుకున్నాడు సార్ ఆయన ఆయన తీసుకొని ఇప్పుడు ఇయన రాను ఆయన దగ్గర నుంచి తీసుకొని వచ్చి నీకు ఇస్తాను సార్ అని చెప్పిన అంటే మీ దేవుడు రాను సార్ మాది మంగపేటలో అయితే మంగపేట మాది ఎస్సీ మాల అంటే నిజంగా బూతులు దింగ సార్ ఘోరంగా బూతులు దిగారు ఏమైనా బూతులు తిట్టారు మాల మీకు బుద్ధవాళ్ళు బాగుంటుందిరా డబ్బులు ఎగ దిగుతారా అలా అంజుడుకులారా అని ఎట్లా ఎట్లా పడితే అట్ల తిట్టి కింద పడేసి మీకు తండ్రిండి సార్ ఇలా తన్నిండు ఇలా ఇలా తండ్రిండి సార్ బలవంతంగా ఇటు తన్ని చాలా ఇబ్బంది పెట్టింది సార్ సార్ మీకు దండం పెడతా నేను కొరియో కొరియో సర్వస్సులు చేసుకుంటానని చెప్పింది సార్ నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్ వాళ్ళ వాళ్ళని పోషించుకోవాలి సార్ మీ దండం పెడతా ఆ డబ్బులు ఎట్లా అట్లా నేను ఇప్పిస్తా సార్ అని చెప్పినా కూడా వెళ్ళలేదు సార్ మీకు మానలాంటి గుద్దావాళ్ళు బాగుంటుందని నానా బూతులు తిట్టిండి సార్ ఇట్లా ఇబ్బంది పెట్టి తిట్టి బలవంతంగా నాతోటి ఒక సంతకం తీసుకున్నారు సార్ సంతకం సంతకం తీసుకుంటే నా నా సెల్లు కూడా తీసుకొని దగ్గర పెట్టుకున్నారు ఆ తీసుకొని దగ్గర పెట్టుకొని సంతకం పెట్టే నా సెల్ ఇవ్వలేదు సార్ సంతకం దేనికని అడగలేదు మీరు మీరు అడిగినా సార్ అడిగితే అసలు నువ్వు పెడతావా పెట్టావరా సంతకం ఫస్ట్ పెట్టు మనకి డబ్బులు ఇస్తావయి లేకపోతే డబ్బులు ఎవడు ఎవడు ఎవడ్యసంరా నువ్వు అని ఒక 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 కూర అసలు సార్ ఇప్పుడు స్టేషన్కి పోతే ఒకసారి ఒక మనకు ఒక న్యాయం జరుగుతుందని ఉద్దేశంతో పోతుంది సార్ ఆ న్యాయం జరగకుండా అసలు మా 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 నా భార్యని తీసుకుపోయినాడు సార్ ఆ భార్యని గేట్ అవతల పంపి పంపించి రాపోరా అని గేట్ అవుతా పంపించింది సార్ మా నాన్నని కూడా అక్కడ పంపించారు సార్ ఎంత దారుణం అంటే ఘోరంగా చేసింది సార్ నన్ను ఇబ్బంది పెట్టింది సార్ నా న్యాయం చేయగలరు సార్ సంతకం దేనికి అంటే ఎందుకు పెట్టాలి సార్ అని అడిగారు మీరు అడిగితే ఆయన కూడ తెల్ల కాగితం సార్ అది ఎందుకు పెట్టించారో కూడ సార్ నాకు నువ్వు అది సంతకం పెడితేనే నీ సెల్లు నీకు అన్నారు సార్ అప్పుడు ఏదైతే భయపడి ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ సంతకం పెట్టినా సార్ నేను ఇంత నేను నాకు దయచేసి చివరికి ఎస్ఐ గారు ఏమన్నారు మరి ఎస్ఐ గారు సంతకం పెడితేనే పంపిస్తా లేకపోతే పంపించను అని ఇబ్బంది పెట్టింది సార్ నన్ను డబ్బులు మధ్యవర్తిగా మీరు ఉన్నందుకు నేను కడతా అని చెప్పారా కట్టకుండా కట్టను అని అన్నారా మీరు కడతానని అని చెప్పిన సార్ కట్టినా కూడా కడతా అన్నా కూడా ఎస్ఐ గారు చేసుకొని మిమ్మల్ని దుర్భాషలు ఆడిరు ఆ దుర్భాషలు ఆడింది సార్ అంటే మా నువ్వు ఎస్ మాలని ఘోరంగా తిట్టింది సార్ మాల్ అయితే ఏమైందిరా డబ్బులు కట్టరారా మాలిరుగులారా అని ఐదు సార్ ఎటునగరాయి ఎటు నగరఐ ఎస్ఐ ఎస్ఐ పేరు ఏదో పేరుంటది సార్ ఇటు మీద చూడు సార్ ఎట్ట తండ సార్ జాతీయ తక్కువని బూత్ కింద పడేసి ఘోరంగా తండింది సార్ ఇప్పటికి కూడా నాకు పని చేసుకునే ఉంటుంది సార్ డెలివరీ బాయ్ డెలివరీ బాయ్ డెలివరీ బాయ్గా పని చేస్తాను సార్ నేను చెప్పిన సార్ నాకు చిన్నపిల్లలు ఉన్నారు సార్ ప్లీజ్ సార్ దండం పెడితే కూడా వినలేదు సార్ ఇక చూడండి సార్ ఇప్పటికి నాకు ఈ అంత బుర్ర ఉబ్బుతాం సార్ నాకు వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళిరా హాస్పిటల్కి వెళ్ళా సార్ హాస్పిటల్కి వెళ్తే కింద పడ్డావా మరి యాక్సిడెంట్ అయిన పోలీసు వాళ్ళు కొట్టి చెప్పినా చెప్పిన సార్ మరి కిందగానే ఎందుకు కొట్టారు అని వాళ్ళ ఆశ్చర్యలు కొట్టద్దు కదా అంటే లేదు సార్ పిలిపించారు సార్ నేను ఏమన్నా అంటే పిలిపిస్తే ఓకే న్యాయంగా వస్తారని నేను అనుకున్నాను సార్ కానీ నా వైపు అసలు న్యాయం లేకుండా అసలు అసలు నన్ను మాట్లాడియట్లేదు సార్ గొంతుగా పెట్టి ఇట్లా తీసుకు మొత్తం రూమ్ మొత్తం తిప్పింది సార్ ఇట్లా బట్టలు ఇట్లా బట్టి తీసుకు రూమ్ మొత్తం తిప్పి లేబెట్టి కింద కింద పడేసి పెక్క పెక్క గిడు తింది సార్ జాతోరు కానీ పెక్క పెక్క గిడు సార్ ఓకే సార్ చూడండి సార్ ఇది చూడండి సార్ నేను పని చేసుకుంటాం సార్ పని చేసుకుంటున్నాను సార్ డెలివరీ బాయ్గా పొద్దున్న లేతే పొద్దుగాల పోతే సార్ ఆరు ఏడు ఏడు ఎదురు సార్ పొద్దుగాల ఆరు గంటలకు ఎక్కాలి సార్ మేము దయచేసి మీ క్యూనేసు అన్ని అన్ని ఛానల్ చూస్తారు కదా సార్ మీరు కొద్దిగా ఎల్ప్ చేస్తారని వచ్చాను సార్ ఈ అంటే మీ క్యూనిస్ నాకు కొద్దిగా సాయం చేయండి సార్ ప్లీజ్ దాని నెంబర్ అంటే ఈ పరిమాణాలు మొత్తం మీరు పరిగణాలు చేసుకోండి కొద్దిగా మీరు న్యాయం చేస్తారని మీరు మీ దగ్గరకు మీ వద్దకు వచ్చాను సార్ దయచేసి నాకు న్యాయం చేయండి సార్